విద్వేష విషం చిమ్మడంలోనే కాదు, ప్రతిపక్ష పార్టీలపై కక్ష సాధింపులోనూ తనకెవరు సాటిరారని నరేంద్ర modi సర్కారు నిరూపించుకుంటోంది. ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాలను అస్థిరపరిచేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలు దుర్వినియోగం చేస్తూ వచ్చిన కమలం పార్టీ ప్రభుత్వం హోంశాఖ కనుసన్నల్లో నడిచే ఢిల్లీ పోలీసులను ఇప్పుడు ప్రయోగిస్తుంది. రిజర్వేషన్లపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలపై ఫేక్ వీడియో పోస్ట్ చేశారంటూ ఆ శాఖ ఫిర్యాదు మేరకు ఢిల్లీ పోలీసులు ఆగమేఘాల మీద తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. బుధవారం విచారణకు హాజరు కావాలంటూ హుకుం జారీ చేశారు. అయోధ్య రామాలయం, వికసిత భారత్ అంటూ చెప్పిన కట్టుకథలు ఓట్లు రాల్చవని మొదటి దశ ఎన్నికల్లో అడుగు జారిందని అర్థమయ్యాక 2002లో గుజరాత్ మారణకాండకు పురిగొల్పిన భాషను ప్రధాని modi తన అంబుల పొదిలోంచి బయటకు తీశారు. మత విద్వేష వ్యాఖ్యలతో ఉద్రిక్తతలు పెంచాలని చూస్తున్నారు. ముస్లింలకు వ్యతిరేకంగా విషం చిమ్మారు. ఈ క్రమంలోనే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా bjp అధినాయకత్వం పల్లవి లక్కించుకుంది. అవి కూడా ప్రజలను ఆకట్టుకోలేదు సరికదా రిజర్వేషన్లు పొందే తరగతుల వారు ఎదురుదిరిగే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ప్రజలను ఏమార్చడానికి ఈ నోటీసులు తతంగాన్ని ముందుకు తెచ్చారన్నది నిర్వివాదాంశం. అసలు రిజర్వేషన్లపై bjp వైఖరి, దాని మాతృ సంస్థ rss వైఖరి ఏంటి, దాని వ్యవస్థాపకులు ఏమన్నారు, bjp నేతలు ఇన్నాళ్లు ఏం మాట్లాడారు? ఈ ప్రశ్నలకు వారెవరూ సమాధానాలు ఇవ్వరు. ఇస్తే వారి బండారం బయటపడుతుంది. ఇప్పుడు కుల ప్రాతిపదికన రిజర్వేషన్లు అవసరం లేదు, ఎందుకంటే ఏ కులం కూడా వెనకబడి లేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు 10 ఏళ్లు కొనసాగించాలి, ఆ తరువాత కుల ప్రాతిపదిక రిజర్వేషన్లు రద్దు చేయాలి అని ది హిందూ పత్రికలో rss సైద్ధాంతికవేత్త ఎంజి వైద్య 2015లో కుండబద్దలు కొట్టారు. ఇక ప్రస్తుత rss chief mohan bhagwat ఒక కమిటీ ఏర్పాటు చేసి సమీక్షించాలని, ఏ కేటగిరీకి ఎంతకాలం అవసరమో నిర్ణయించాలని, 2015లో రిజర్వేషన్లు అనుకూలురు వ్యతిరేకుల మధ్య సామరస్య వాతావరణంలో చర్చలు జరపాలని 2019లోనూ సెలవిచ్చారు. హెడ్గేవార్ మొదలు అందరిది ఇదే మాట. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తారు? 10 ఏళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా ప్రజలకు చేసిందేమిటో చెప్పుకుని ఓటర్లు అడగడం విజ్ఞత. modi సారథ్యంలో నోట్ల రద్దు, జీఎస్టీ, నల్ల చట్టాలు, రైతుల ఆందోళనలు, ఉపసంహరణ, కరోనా కాలంలో శవాల కుప్పలు, పల్లాల మోతలు, పెట్రో గ్యాస్ ధరల బాధుడు, ఇక ప్రపంచ సూచీలన్నిటా పాతాళమేనాయే. పేదల్ని నిరుపేదలుగా దిగజార్చిన కార్పొరేట్లకు లక్షల కోట్లు కట్టబెట్టడమే modi నెరవేర్చిన గ్యారంటీ. జీఎస్టీ పేరుతో రాష్ట్రాల వనరులన్నీ ఊడ్చేసిన, పన్ను కేటాయింపులను తొక్కిపెట్టిన, రుణ పరిమితిని తగ్గించేసిన కేరళ సహా అనేక ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు bjp పాలిత రాష్ట్రాల కన్నా మెరుగ్గా పాలన సాగిస్తున్నాయి. కేంద్రం అన్యాయంపై కేరళ ప్రభుత్వం ఢిల్లీలో చేపట్టిన నిరసన ప్రతిపక్షాల ఐక్య గొంతును వినిపించింది. తొలుత జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్, ఆ తరువాత ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ లను అరెస్టు చేయించిన కేంద్రం కేరళ సీఎం పినరయి విజయన్ కుమార్తెపై ఈడీ ద్వారా కేసు పెట్టడం, పలు రాష్ట్రాల్లో దాడులు చేయించడం తదితర ఎత్తులని ముగిసిపోగా తాజాగా రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులతో నోటీసులు ఇప్పించింది. నిరంకుశ పాలకులకు కర్రు కాల్చి వాత పెట్టేందుకు విజ్ఞులైన ప్రజానీకం సిద్ధమవుతున్నారు.